శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఒకటి. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. అప్పుడు నామధారకుడు, మహర్షి, అన్ని ధర్మాలతోనూ నిండిన శ్రీ గురు చరిత్రను వింటుంటే నాకు అజ్ఞానమైన గాఢ నిద్రలో మునిగి ఉన్న నన్ను శ్రీచరిత్ర ఈ చరిత్ర వినిపించి మేల్కొల్పినట్లుగా ఉంది. శ్రీ గురువంతటి అవతారమూర్తి సాన్నిధ్యం సాన్నిధ్యం పొందిన యోగులు మీరు. నేను చేసుకున్న పుణ్యం వల్ల మీ దర్శనం నాకు కలిగింది. మా పూర్వీకులు శ్రీగురు సేవకులు ఎలా అయ్యారో నాకు తెలుసుకోవాలని ఆశగా ఉంది. దయచేసి చెప్పండి అని అన్నాడు. యోగ పుంగవుడు ఇలా చెప్పసాగాడు. నామధారక, ఒకప్పుడు శ్రీగురుడు తీర్థయాత్రలను చేస్తూ గోదావరి నదీ తీరానున్న బాసర క్షేత్రానికి వే వేంచేయు సమయంలో మీ పూర్వులైన సాయందేవుడు భక్తితో వారిని పూజ పూజించాడు. ఆ తర్వాతే శ్రీగురుడు అనేక తీర్థాలను దర్శిస్తూ గంధర్వపురం చేరారు. తర్వాత శ్రీగురుని కీర్తి నలుదిశలా వ్యాపించింది. ఎందరెందరో వారి సేవలో సర్వాభిష్టాలు తీర్చుకుంటున్నారన్న విషయం సాయందేవునికి తెలిసింది. ఒకరోజు అతడు శ్రీగురుని దర్శనార్థం గంధర్వపురానికి వచ్చాడు. అక్కడ అతను శ్రీగురుని దర్శించగానే అతిశయించిన భక్తి విశ్వాసాలతో సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆనంద బాష్పాలు రాలాయి. శ్రీగురుని పాదాలను తుడిచి గద్గద కంఠంతో, మహాత్మా, పరంజ్యోతి, పాదయుగళ, నరసింహ సరస్వతి, మీరు త్రిమూర్తి స్వరూపులు. మీ పాదాలు పవిత్ర తీర్థాల కన్నా మిన్న. మా పితృదేవతలు కూడా తమ దర్శనం వలన ధన్యులయ్యారు అని ప్రార్థన చేశాడు. శ్రీగురుడు సంతోష సంతోషిస్తూ సాయందేవుడి శిరస్సుపై తన అభయహస్తాన్ని ఉంచి, నాయనా, నీవు మాకు అత్యంత ఇష్టమైన భక్తుడవు. నీ స్తోత్రంతో మా మనస్సు చాలా ఆహ్లాదంగా మారింది. నీ వంశస్థులందరూ మాకు భక్తులుగా ఉండి తరింతురుగాక అని దీవెనలు ఇచ్చారు. తర్వాత శిష్యులందరితో, మీరందరూ సంగమంలో స్నానమాచరించి అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి సమారాధనకు ఇక్కడకు రండి. సాయందేవ, నీకు నీవు కూడా వారితో వెళ్ళు అని శ్రీగురుడు చెప్పారు. అలాగే అందరూ సంగమాన్ సంగమం నుండి వచ్చాక శ్రీగురునికి పూజించి భిక్ష ఇచ్చారు. సాయందేవుడిని తన పక్కనే కూర్చుండబెట్టుకుని భోజనం చేయించారు. తర్వాత అతని దగ్గరికి పిలిచి, సాయందేవా, నీవెక్కడుంటున్నావు? నీ భార్య పిల్లలందరూ క్షేమమేనా అని అడిగారు. సాయందేవుడు, స్వామి, తమకు తెలియనిది ఏముంది? మీ కృప వలన అందరూ క్షేమమే. నేను అందరినీ విడిచి తమ సేవలో ఉండాలని వచ్చాను. మీరు అనుమతినివ్వాలి అని ప్రార్థించాడు. అందుకు శ్రీగురుడు నవ్వుతూ, సాయందేవా, మేము ఈ రోజు ఒక చోట ఉంటే మరొక రోజు ఇంకొక చోట ఉంటాము. మమ్మల్ని సేవించటం అంత తేలిక కాదు. కాబట్టి బాగా ఆలోచించుకో అని చెప్పారు. సాయందేవుడు, స్వామి, మిమ్మల్ని శరణుజొచ్చిన నన్ను వెళ్ళమని చెప్పకండి. మీరుండగా నాకు ఎలాంటి భయము ఉండదు. నేను మీ దగ్గరే ఉండి మీ పాదాలకు పూజ చేసుకుంటాను అని అనుమతినివ్వండి అని పంతం పట్టాడు. అప్పుడు శ్రీగురుడు, నీకింత కోరికగా ఉంటే అలాగే ఉండు అని అని తన అంగీకారాన్ని తెలిపారు. సాయందేవుడు శ్రీగురుని సన్నిధిలో మూడు నెలలు ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం శ్రీగురుడు సంగమానికి వెళుతూ తనతో సాయందేవుడిని ఒక్కడినే రమ్మనమని అతడిని వెంట పెట్టుకుని సంగమానికి బయలుదేరాడు. ఇంతలో కొంతమంది శిష్యులు వచ్చి సంగమంలో స్నానం చేశారు. శ్రీగురుడు సాయం సంధ్యాక్రియలన్నీ నిర్వర్తించి తర్వాత అశ్వత్థ వృక్షం కింద కూర్చుని శిష్యులతో కొంతసేపు సంభాషణలు జరిపారు. కొద్దిసేపు తర్వాత వారంతా వెళ్లిపోయారు. సాయందేవుడు శ్రీగురుడు మాత్రం సాయందేవుడు శ్రీగురుడు మాత్రం అక్కడ ఉన్నారు. అతడి గురుభక్తిని పరీక్షించడానికి శ్రీగురుడు ఒక లీల గావించారు. అదే సమయంలో ఒక పెనుగాలి ప్రళయంగా వచ్చినది. ఆ గాలికి చెట్లు ఊగిపో ఊగిపోతూ విరిగిపోతున్నాయి. భయభ్రాంతులను చేస్తున్నట్లు ఉరుములు మెరుపులు కుంభవృష్టిగా వర్షం మొదలైంది. ఇంత గాలిని సాయందేవుడు ఓర్చుకుంటూ తన పైనున్న కండువాని శ్రీగురునికి కప్పి ఆయనకి గాలి తగలకుండా అడ్డుగా నిలుచున్నాడు. గాలి వాన కొద్దిగా నెమ్మదించింది, కానీ ఉధృతంగా చలిగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు, సాయందేవా, మాకు బాగా చలిగా ఉంది. అప్పుడు శ్రీగురుడు, సాయందేవా, మాకు చాలా చలిగా ఉంది, మఠం దగ్గరకు వెళ్ళి అగ్ని పట్టుకురా అని అన్నారు. ఆ మాటలు విని సాయందేవుడు బయలుదేరిపోతూ ఉంటే అతన్ని దారిలో అటు ఇటు చూస్తూ రాకు చూస్తూ రాకుండా త్వరగా రమ్మని చెప్పారు. సాయందేవుడు గంధర్వపురం వైపు నడవసాగాడు. దారంతా చిత్తడి చిత్తడిగా ఉంది. ఎక్కడ కాలు వేస్తే అక్కడే దిగబడిపోతుంది. రొమ్ము లోతున నీరు ప్రవహిస్తుంది. అంతా గాఢాంధకారమై ఏవీ కనిపించడం లేదు. అతడు శ్రీగురుని తలుచుకుంటూ మెరుపుల వెలుగులో దారి చూసుకుంటూ ఎలాగో మఠానికి చేరుకున్నాడు. అక్కడున్న భక్తులను లేపి వారి వద్దనున్న కుండలో నిప్పును నిప్పులు పోసుకుని తిరిగి శ్రీగురుని దగ్గరకు బయలుదేరాడు. శ్రీగురుడు తనను పక్క పక్కలకు చూడకుండా ఎందుకు రమ్మన్నారని కుడి పక్కకు చూశాడు. అక్కడ ఒక పెద్ద పాము కనిపించినది. అతడు భయంతో నడుస్తూ ఎడమ పక్కకు చూశాడు. అక్కడ కూడా ఒక పాము కనిపించినది. అతడు ఏమి చేయాలో తెలియక దారిలో ఎత్తుపల్లాలను చూడకుండా పరుగులు పెట్టాడు. ఆ రెండు పాములు కూడా వేగంగా అతన్ని వెంటాడుతున్నాయి. సాయందేవుడు ఎటు పరిగెత్తాలో తెలియక ఒక పొద మధ్య దాక్కుని శ్రీగురుని రక్షణ కల్పించమని ప్రార్థించుకోసాగాడు. అప్పుడు అతనికి భయం కొద్దిగా తగ్గి తిరిగి బయలుదేరాడు. కొంచెం సేపట్లో సంగమం దగ్గరున్న రావి చెట్టు కనిపించింది. ఆ ప్రాంతమంతా పండు వెండ పండు వెన్నెల పరుచుకుని ఉంది. అతడు ఆ వెలుతురును కన వెలుతురు కనపడుతున్న వైపు శ్రీగురునికి అతడు ఆ వెలుతురు కన కనపడుతున్న వైపు వెళ్ళి శ్రీగురుని సమీపించాడు. అతడికి వర్షం ఎప్పుడు ఆగిపోయిందో కూడా తెలియదు. తన చేతులతో నిప్పుల కుండను కింద పెట్టి నిప్పును రగిలింపచేశాడు. భయం తగ్గిపోయి శ్రీగురుని వైపు చూసేసరికి తనని వెంటాడి వచ్చిన ఆ రెండు పాములు ఆయనకు నమస్కారం చేసి వెళ్ళిపోయాయి. తిరిగి వాటిని చూసేసరికి సాయందేవునికి భయం కలిగింది. అప్పుడు శ్రీగురుడు చిరునవ్వుతో, భయపడకు, ఆ రెండు పాములను మేమే నీ రక్షణగా పంపే పంపాము. గురుసేవ చేయడం అంటే ఇంతకన్నా భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. అందుకోసం బాగా ఆలోచించి వీటన్నిటిని లెక్క చేయక సర్వం మొత్తం గురువే అని భావంతో ఉండాలి. యజ్ఞయాగాదులు చేస్తే అనేక విఘ్నాలు కలిగి కలుగుతాయి. విశ్వాసంతో గురుసేవ చేసేవారికి సర్వభీష్టాలు సిద్ధిస్తాయి. పతివ్రత తన భర్తను పూజించినట్లు ఉత్తముడైన గు శిష్యుడు గురువును పూజించాలి. గురువు ఎంతటి అసాధ్యమైన పని చెప్పినా దాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలో దాన్ని కష్టపడైనా పూర్తి చేయగలడు. అటువంటి వాడిని చూస్తే యమధర్మరాజుకు కూడా యమధర్మరాజు కూడా భయపడతాడు అని చెప్పారు. సాయందేవుడు శ్రీగురుడికి నమస్కరించి, స్వామి, నాకు ఇటువంటి ఇటువంటివేమీ తెలియదు. మీరు గురుభక్తి ఎలాంటిదో చెప్ ఎలాంటిదో చెప్పండి. నేను ధైర్యం చెప్ తెచ్చుకుని మీ దగ్గరే ఉండి పూజ చేసుకుంటాను అని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. సాయందేవ, పూర్వం గౌరీదేవికి పరమశివుడు గురుభక్తి గురించి బోధన చేశాడు. గౌరీ గౌరీ గురువే సర్వస్వమన్న దృఢ విశ్వాసంతో సేవించిన వారికి సర్వసిద్ధులు సిద్ధిస్తాయి. ఒకప్పుడు త్వష్ట అనే బ్రాహ్మణుని బాలునికి ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనం చేశారు. వేదాలు చదవడానికి గురువు దగ్గరికి పంపించారు. అతడు అతి భక్తితో గురుసేవ చేస్తున్నాడు. ఒకరోజు వర్షం పడి గురువుగారి కుటీరమంతా తడిసిపోయింది. అప్పుడు త్వష్ణ త్వష్టతో గురువుగారు, నాయన, ఈ కుటీరమంతా వర్షంతో కారిపోవడంతో వేసవిలో వేడి వేడి మండిపోవడం జరుగుతుంది. నాకు అన్ని వసతులు ఉన్న కుటీరం కావాలి అని ఆయన్ని కోరారు. అప్పుడు శ్రీ అప్పుడు గురుపత్ని కూడా, నాయన, ఎవ్వరూ నేయనిది కుట్టనిది అనేక రంగులతో ఆకర్షణీయంగా ఉండే రవిక నాకు కావాలి అని అంది. ఇంతలో గురు నమస్ గురుకుమారుడు వచ్చి, సోదరా, మట్టి అంటనివి, నీరు మీద నడిచేవి, నాకు సరిగ్గా సరిపోయే పాదరక్షకులు కావాలి అని చెప్పాడు. బాగా చిన్నపిల్ల అయిన గురుకుమార్తె వచ్చి, అన్నా, నా చెవికి కుండలాలు, ఆడుకునేందుకు బొమ్మరిల్లు కావాలి. అది ఒంటి స్తంభంతో ఉండాలి. దంతంతో తయారై పగల తయారై పగలకుండా ఉండాలి. దాన్ని నా వెంట పెట్టుకుని వెళ్ వెళ్ళడానికి తగినట్లుగా ఉండాలి. దాన్ని ముందుకు తోయడానికి చక్రాలు ఉండాలి. దానిలో కుర్చీ పీట ఉండాలి. ఆటకు మంచి వంట పాత్రలు కావాలి. నాకు అవే వంట నేర్పాలి. వాటిలో వండిన పదార్థాలు ఎప్పుడూ చల్లారకూడదు. ఇంకా ఇతర వంట సామానులు కూడా కావాలి అని అడిగింది. వారు వారు అడిగినవన్నీ త్వష్ట అంగీకరించాడు. ఇవన్నీ ఎలా లభ్యమవుతాయి అని దీర్ఘాలోచన చేశాడు. ఎంతకు ఆలోచ ఆలోచనకు చిక్కలేదు. చివరకు అన్నిటికీ గురువే సమర్థులని తలచి ఆయన్నే ధ్యానించుకున్నాడు. ఆయన్నే శరణు కోరాడు. ఇలా మనస్సులోనే గురువును ధ్యానించుకుంటూ వెళుతుండగా దారిలో అతనికి ఒక సిద్ధపురుషుడు కనిపించి, నాయనా, నీవెవరు? ఈ అడవిలో ఏదో ధ్యానిస్తూ తిరుగుతున్నావేమిటి అని అడిగారు. అప్పుడు త్వష్టకు మనస్సుకు కొంత ఊరట కలిగింది. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, ఈ ఘోరారణ్యంలో మీరు కనిపించగానే మిమ్మల్ని పరమేశ్వరుడని నాకు తోస్తుంది. మీ దర్శనం కలుగగానే నా మనసుకు శాంతి దొరికింది అని చెప్పి తాను సాధించవలసిన పనులను గూర్చి ఆయనకు చెప్పాడు. ఆ సిద్ధుడు అతన్ని దీవించి, నాయన, సర్వాభీష్టాలని తీర్చే కాశీ విశ్వేశ్వరుడు ఉండగా నీకు నీకు కాని పని ఏముంది? నీవు కాశీకి వెళ్ళి ఆ విశ్వేశ్వరుని పూజించు. ఉపమన్యువు ఒక గుక్కెడు పాలను అడిగితే ఏకంగా పాలసముద్రాన్నే ప్రసాదించిన దయాసముద్రుడు నీ కోరికలను తీర్చలేడా అని చెప్పాడు. గురు కుటీరం తప్ప ఇంకేమీ తెలియని త్వష్ట, స్వామి, కాశీక్షేత్రం ఎక్కడుందో నాకు తెలియదు అని అన్నాడు. అప్పుడు ఆ సిద్ధుడు, నేనే నిన్ను కాశీకి తీసుకుని వెళతాను. నీ వల్ల విశ్వేశ్వరుని దర్శనం నాకు కూడా దక్కుతుంది. తన మహిమ చేత అతన్ని మనోవేగంతో కాశీకి తీసుకుని వెళ్ళాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.